ఎండాకాలం స్పెషల్ రాగి జావా.
ఎండాకాలం రాగి జావ అయితే చాలా చాలా మంచిది, చాలా చలువ చేస్తుంది మనకి. దీనికోసం అయితే నేను ఒక కుండ తీసుకున్నా. స్టవ్ ఆన్ చేసేసుకొని దాంట్లో ఒక 1.5 గ్లాస్ వరకు వాటర్ తీసుకొని వాటిని ఇట్లా మరిగించుకోవాలి. ఇవి మరుగుతున్నప్పుడే ఇంకో బౌల్లో చల్లనీళ్ళు తీసుకొని దాంట్లోకి ఈ టీ స్పూన్తో 1.5 స్పూన్ పిండిని తీసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నట్లయితే మనకి ఉండలు ఉండలుగా ఉండకుండా ఉంటుందన్నమాట. మిక్స్ చేసుకున్న వాటర్ని మరుగుతున్న నీళ్ళల్లో వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి. మీరు సాల్ట్ కానీ బెల్లం కానీ కర్డ్ కానీ, కర్డ్ అయితే మనకు చల్లగైనాక వేసుకోవాలి, బెల్లం సాల్ట్ ముందు వేసుకున్నా పర్లేదు, చాలా మంచిదండి. నా ప్రెగ్నెన్సీ టైంలో నేను మార్నింగ్ టీ కానీ మిల్క్ కానీ తీసుకోకుండా డైలీ మార్నింగ్ రాగి జావని తాగేదాన్ని. నా వర్క్స్ అంతా అయిపోయి టిఫిన్ చేసే టైం వరకు చాలా ఓపిక ఉండేదన్నమాట. ఇది చాలా హెల్త్కి మంచిది. ప్రెగ్నెన్సీ ఉమెన్ నుంచి 6 మంత్స్ బేబీ నుంచి 60 ఇయర్ ప్లస్ ఎవరైనా తాగితే అయిపోయింది. సర్వ్ చేసుకుందాం. ఫైనల్లీ మన రాగి జావ అయితే రెడీ అయిపోయింది. నేనైతే టేస్ట్ చేస్తా, చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి.